ఈ రోజున మనం ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. చూడండి, యోబు గ్రంథం 36వ అధ్యాయం. యోబు గ్రంథము 36వ అధ్యాయము, 36వ అధ్యాయము 11వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యోబు గ్రంథం 36వ అధ్యాయము 11వ వచనంలో, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. చాలండి. మనం చదివిన వాక్య భాగం యోబు గ్రంథంలోనిది. మనకు యోబు గురించి తెలుసు. యోబు అనేకమైన శ్రమలు అనుభవిస్తాడు. యోబు బూడిదలో కూర్చుండి గోనెపట్ట కట్టుకున్నటువంటి పరిస్థితులలో యోబు యొక్క స్నేహితులు యోబుని చూడటానికి వస్తారు. ఆ యోబు యొక్క స్నేహితులలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు ఏలీహు. ఈ యోబు గ్రంథం 36వ అధ్యాయము మొదట్లోనే ఉంటుంది. ఇవన్నీ ఏలీహు పలికిన మాటలు. మరియు ఏలీహు ఇంకా ఇట్లా నేను అనుకుంటా యోబు స్నేహితుడైన ఏలీహు ఈ మాటలన్నీ, ఈ అధ్యాయం అంతా చెప్తున్నాడు. ఆయన ఏమని చెప్తున్నాడు అని అంటే, చాలామంది తమ దినములను క్షేమము లేక, చాలామంది తమ దినాలని సుఖము లేక వెళ్ళబుచ్చుతున్నారు. ప్రియులరా, అందును బట్టే సొలొమోను కూడా ప్రసంగి గ్రంథంలో ఏం చెప్తాడు అని అంటే, అంతయు వ్యర్థము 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 అని చెప్తూ ఏది మేలైంది అని చెప్తాడు అని అంటే, ఎవరైతే తన కష్టార్జితంతో సుఖముగా జీవిస్తారో, దానిని అనుభవిస్తారో వాళ్ళు అంతకంటే మేలైంది ఈ భూమి మీద మరొకటి లేదు అనే మాట సొలొమోను చెప్తాడు. కాబట్టి ఒక వ్యక్తి తమ యొక్క దినాలని ఎలా గడుపుతున్నాడు, తమ యొక్క సంవత్సరాలని ఎలా గడుపుతున్నాడో ఇక్కడ మనము ఆలోచన చేస్తున్నాం. అయితే ప్రతి మనిషికి ఒక కోరిక ఉంటుంది, ప్రతి మనిషికి ఒక ఆశ ఉంటుంది. ఆ ఆశ ఏంటంటే, ఈ సంవత్సరము బాగుండాలి, ఈ సంవత్సరము అన్నీ కలిసి రావాలి, ఈ సంవత్సరము ఫలించాలి, ఈ సంవత్సరము చాలా చక్కగా నేను బ్రతకాలి అని చెప్పేసి, దేవుని యొక్క ఆశీర్వాదం కావాలి అని చెప్పేసి చాలా మంది ఆశిస్తారు. అలాగ ఆశించడంలో తప్పులేదు. సంవత్సరం అంతా బాగుండాలి అనేది దేవుని యొక్క దీవెనే, దేవుని యొక్క ఆశీర్వాదమే, దేవుని యొక్క ఉద్దేశమే, దేవుని యొక్క చిత్తమే. అది దేవునికి ఇష్టమే. దేవునికి మనం బాగుండాలంటే ఇష్టమేనండి. ఉదాహరణకి ఒక కుష్ఠిరోగి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని. అప్పుడు యేసు ప్రభు అంటాడు, నాకు ఇష్టం లేదంటాడా?
నాకు ఇష్టం లేదండు, నువ్వు శుద్ధుడు అవ్వడం నాకు ఇష్టమే, నువ్వు బాగుపడటం నాకు ఇష్టమే, నువ్వు స్వస్థత పొందుకోవటం నాకు ఇష్టమే, నీవు బాగు చేయబడటం నాకు ఇష్టమే అనే మాట యేసు ప్రభువారు చెప్తారు. కాబట్టి మన సంవత్సరం అంతా మనం బాగుండాలనేది దేవుని యొక్క ఉద్దేశమే, ఆయనకు ఇష్టమే. అయితే అట్లాంటి పరిస్థితులలో ఒక సంవత్సరం అంతా, సంవత్సరాలన్నీ కూడా మనం బ్రతికే దినాలన్నీ కూడా క్షేమంగా ఉండాలి అని అంటే, సుఖంగా ఉండాలి అని అంటే, ఈ యోబు స్నేహితుడైన ఎలీహు ఒక మాట మనకు తెలియజేస్తున్నాడు. ఆ మాటే మనము చూస్తున్నాం. యోబు గ్రంథం 36వ అధ్యాయము 11వ వచనంలో, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. అంటే మన దినాలు క్షేమంగా, మన సంవత్సరాలు సుఖంగా వెళ్ళబుచ్చాలి అని అంటే మనం చేయాల్సిన ఒక పనిని ఆ యోబు స్నేహితుడైన ఎలీహు చెప్తున్నాడు. అదేంటంటే మనం ఆలకించి ఆయనను సేవించాలి. ప్రియులరా, మనం ఆలకించి ఆయనను సేవించిన ఎడల మనము మన సంవత్సరాలని సుఖముగా, మన దినములను క్షేమంగా వెళ్ళబుచ్చుతామని దేవుని యొక్క వాక్యము మనకిక్కడ స్టాంపు వేసి సంతకం పెడుతుంది. ఈ దేవుని యొక్క వాక్యము నిశ్చయముగా చెప్తుంది, మీరు ఆలకించి మీరు ఆయనను సేవిస్తే మీ దినాలు క్షేమంగా ఉంటాయి, మీ సంవత్సరాలు సుఖంగా ఉంటాయి అని ఏలీహు ఇక్కడ చెప్తున్నాడు. ఈ రోజున మనం ఈ రాబోయే నూతన సంవత్సరంలో మనము నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, రేపు ఈ 2025 సంవత్సరం అంతా కూడా మనము క్షేమంగా మన దినాలను సుఖముగా మనం గడపాలి అని అంటే మనం చేయాల్సిన ఒకే ఒక్క పని ఏంటంటే మనము దేవునిని సేవించాలి, మనం ప్రభువుని సేవించాలి. ప్రియులరా, ఈరోజున దేవుణ్ణి చాలా మంది సేవించలేకపోతున్నారు, చాలా మంది ధనాన్ని సేవిస్తున్నారు. అందుని బట్టే కదా మీరు దేవునిని స్త్రీని మీరు దాసులుగా ఉండలేరు. మీరు ఒకరిని సేవిస్తే మరొకరిని తృణీకరిస్తారు అనే మాట యేసు ప్రభువారే చెప్తా ఉంటారు. చాలా మంది డబ్బుని సేవిస్తా ఉన్నారు. పౌలు కొత్త నిబంధనలో ఒక మాట అంటాడు, మీరు చాలా మంది ఆకాశ సైన్యాన్ని సేవిస్తున్నారు, అంటే ఆచారాలని సేవిస్తున్నారు. ప్రియులరా, చాలా మంది తమ కుటుంబీకులని ప్రేమించి వారిని సేవిస్తున్నారు. యేసు ప్రభువారు సాతానుతో చెప్తాడు, నీవు నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలను అని అంటాడు. కాబట్టి మనము దేవునినే సేవిస్తే, దేవునినే సేవించాలి. దేవుని సేవించటం అంటే, సేవించటం అనే మాటకి ఇంగ్లీష్లో సర్వెంట్ అనే మాట రాయబడి ఉంటుంది. అంటే మనం ఆయన దగ్గర పని చేయాలి, మనం ఆయనకు పరిచర్య చేయాలి, మనం ఆయనకు సేవకులుగా ఉండాలి. సేవకులు అంటే పాస్టర్లని కాదు అర్థం. ఆయన దగ్గర మనము దాసులుగా ఉండాలి. ఆయనని మనము పూజించాలి, ఆయనను మనం ఆరాధించాలి, ఆయనను మనం ప్రేమించాలి, ఆయనను మనం వెంబడించాలి. సేవించడం అంటే వెంబడించడం. యేసు ప్రభు అంటాడు, ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడించును అని అంటాడు. అంటే ఆయన మార్గాల్లో మనం నడవగలగాలి ప్రియులరా. కాబట్టి మనం ఆయనను సేవిస్తే మన సంవత్సరాలు చాలా బాగుంటాయని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆయనను సేవిస్తానని ఒక వ్యక్తి బలంగా తీర్మానం చేసుకున్నాడు. ఆ మాట మనం చూద్దాం చూడండి. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము, 24వ అధ్యాయము 15వ 14వ వచనం నుండి చదువుతున్నాను. ఇక్కడ యెహోషువ ప్రజలందరితో ఇలాగ అంటున్నాడు. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 14వ వచనంలో, కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడు. ఇక్కడ కొంతమంది ఇస్రాయేలీలు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అంటే, ఇతరులని వారు చూస్తున్నారు, ఇతరులని వాళ్ళు గమనిస్తున్నారు, ఇతరులతో వాళ్ళు పోల్చుకుంటున్నారు, ఇతరులని చూసి వాళ్ళలాగా ఉండాలి అని చెప్పేసి ఆశపడుతున్నారు. మనం కొంతమందిని బాగా ధనవంతులని మనం గమనించినప్పుడు వాళ్ళు ఏం చేశారో అది మనం కూడా చేయాలని మన హృదయంలో సాతాను ప్రేరేపణ పుట్టిస్తూ ఉంటాడు. కొంతమంది లంచాలు తీసుకొని సంపాదిస్తూ ఉంటారు, కార్లలో తిరుగుతూ ఉంటారు, లేదంటే అంతఃపురాలలో నివసిస్తూ ఉంటారు. అప్పుడు మనకేమనిపిస్తుంది అని అంటే, మనం కూడా వాళ్ళలాగా ఉంటే ఎంత బాగుండును అని మనకు అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఇస్రాయేలీలు కొంతమంది అన్యులని చూస్తున్నారు, వాళ్ళని గమనిస్తున్నారు, వాళ్ళ వెండి బంగారాలను చూస్తున్నారు, వాళ్ళ దేవతల్ని ఆరాధించాలి అని చెప్పేసి వీళ్ళు కొంతమంది తీర్మానం చేసుకున్నారు. కొంతమంది వారి దేవతల్ని సేవించాలి, వాళ్ళ దేవతల్ని సేవిస్తే వాళ్ళలాగా ఉండిపోతాం అనేటువంటి ఆ తీర్మానంతో వీళ్ళు ఉన్నారు. అప్పుడు యెహోషువ ఏమంటున్నాడు అని అంటే, మీరు ఎవరిని వెంబడిస్తారో మీరు వెంబడించండి, మీరు ఎవరి వెనకాల పరిగెడతారో వాళ్ళ వెనకాల పరిగెత్తండి, మీరు ఎవరిని పోలి నడుచుకుంటారో వాళ్ళని పోలి నడుచుకోండి, మీరు ఎవరిలా మారతారో వాళ్ళలాగా మీరు మారండి. మీరు ఎవరినైతే చూస్తున్నారు, మీరు గొప్పలను చూడండి, ధనవంతులను చూడండి, ఐశ్వర్యవంతులు చూడండి, అధికారులను చూడండి, మీరు ఎమ్మెల్యేలను చూడండి, ఎంపీలను చూడండి, మీరు ఎవరినైనా చూడండి, మీరు ఎవరినైనా సేవించండి, మీరు ఎటన్నా పోండి, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అని యెహోషువ అంటున్నాడు.
కాబట్టి ప్రియులారా, మనము ఇట్లాంటి తీర్మానంతో మనం ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు. దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు. బుద్ధిహీనుడు ఇల్లు కట్టాడు, బుద్ధి లేనోడు కూడా ఇల్లు కట్టాడు. ఒక పాస్టర్ గారు ఇలా చెప్పాడు, అదేంటంటే బుద్ధిమంతుని ఇల్లు కంటేనంట చూడటానికి బుద్ధి లేనోడి ఇల్లు నిగనిగలాడిందంట. బుద్ధిమంతుని ఇల్లు కంటే బుద్ధి లేనివాడి ఇల్లు తలతల మెరిసిపోయిందంట. కానీ వాన వచ్చింది, వరద వచ్చింది, ఎవరిల్లు కూలిపోయింది? బుద్ధి లేనివాడి ఇల్లు కూలిపోయింది. బహు త్వరితముగా వచ్చిన స్వాస్థ్యము తుదకు నిలవపోనని బైబిల్లో రాయబడింది. కాబట్టి ఆ షార్ట్ కట్లో వచ్చేసేవి, తొందరగా వచ్చేసేవి, వాళ్ళు ఏం చేస్తున్నారు అది కూడా మనం చేయడానికి ప్రయత్నం చేయకూడదు. మనము ఆలస్యమైనా సరే మనము నీతి మార్గంలో నడవాలని దేవుని ఉద్దేశమే. మీరు ఎవరినన్నా సేవించండి. యెహోషువ అంటున్నాడు, నాకు లేమైనా కలిమైనా నేను ఎలాగున్నా కానీ నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించదము అనే తీర్మానాన్ని మనం యెహోషువలో మనం చూస్తాం. అలా యెహోషువ ఉన్నాడు కాబట్టే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు యెహోషువ తోటి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనంలో, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును, నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందును. ప్రియులారా, అలాగ దేవుణ్ణి సేవిస్తున్నాడు కాబట్టే యెహోషువ దినాలు క్షేమంగా ఉన్నాయి, యెహోషువ సంవత్సరాలు సుఖంగా ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి దేవుని వాగ్దానం ఇది. అదేంటంటే, ఎవరైతే నన్ను సేవిస్తారో, నా మాట ఆలకించి నన్ను సేవిస్తారో వారి దినాలు క్షేమంగా ఉంటాయి, వారి సంవత్సరాలు సుఖంగా ఉంటాయి. కానీ మనం చేయాల్సిన పని ఏంటంటే మనము ప్రభువుని సేవించాలి. యెహోషువ తీర్మానం చేసినట్లుగా మనము దేవునిని సేవించాలి. ఆ తర్వాత మనము షడ్రక్ మేషక్ అబేద్నెగోలను కూడా మనము చూస్తా ఉంటామండి. మనందరికీ తెలుసు, అక్కడ నెబుకద్నెజరు అనే ఒక రాజు ఒక ప్రతిమ నిలవబెట్టి అందరూ ఆ ప్రతిమను సేవించండి అని చెప్తారు, అందరూ ఆ బొమ్మను సేవించండి అనే మాట చెప్తూ ఉంటారు. అయితే అందరూ ఆ ప్రతిమను సేవిస్తా ఉంటే ఒక ముగ్గురు మాత్రము సేవించరు, ముగ్గురు మాత్రం సాగిలపడరు. ఆ ముగ్గురు పేరేంటంటే షడ్రకు, మేషాకు, అబేద్నెగో. వీళ్ళ ముగ్గురు మాత్రము సేవించరు. అప్పుడు రాజు ఏం చేస్తాడు? బాగా భయంకరంగా మండుచున్నటువంటి వేడిమి గల అగ్నిగుండంలోనికి వారిని వెయ్యాలని ఒక తీర్పు తీరుస్తారు. అప్పుడు షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండంలో వేస్తారు. అప్పుడు వేయబోయే ముందు మీకు భయం లేదా అని అడిగితే వాళ్ళు ఏమంటారు? దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 17వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం. 3వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. 16 నుంచి, షద్రకు మేషాకు అబేద్నెగోయు రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం వలన చింత మాకు లేదు, ఎందుకంటే మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము అని మాట చెప్తారు. వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, రాజు నువ్వేమన్నా చేసుకో, అయితే మేము సేవించుచున్న దేవుడు మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలోని మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. వాళ్ళు అంటున్నారు, మేము సేవించే దేవుడు మామూలోడు కాదు, ఆయన సామాన్యుడు కాదు, ఆయన మమ్మల్ని తప్పించడానికి, ఆయన మమ్మల్ని రక్షించడానికి ఆయన సామర్థ్యం కలిగిన వాడు, ఆయన సమర్థుడు, ఆయన శక్తి కలిగిన వాడు అనే మాట తెలియజేస్తున్నాడు. అందును బట్టే దేవుడు అబ్రహాముతో ఇలా చెప్తాడు, అబ్రహామా నేను సర్వశక్తి గల దేవుడను అని అంటాడు. ప్రియులరా, దేవుడు ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. కాబట్టి వీళ్ళు అలాగున వీరు ఉన్నారు కాబట్టి అక్కడ వారి యొక్క దినాలు, షద్రకు మేషాకు అబేద్నెగోల దినాలు ఎలాగున్నాయంటే వీళ్ళని దేవుడు అధికారులుగా చేస్తాడు. వారు తమ బ్రతికే దినాలన్నీ కూడా అధికారులుగా ఆ బబులోను రాజ్యంలో కొనసాగిస్తూ ఉంటారు. ప్రియులారా, దేవుని వాక్యం తెలియజేస్తుంది. యోబు స్నేహితుడు ఎలీహు చెప్తున్నాడు, మీరు ఆయన మాట ఆలకించి ఆయనను మీరు సేవిస్తే మీ దినాలు క్షేమంగా ఉంటాయి, మీ సంవత్సరాలు సుఖముగా వెళ్ళబుచ్చుతారు అనే మాట చెప్తున్నాడు. కాబట్టి ఆయనను మనము సేవించాలి. యెహోషువ సేవిస్తున్నాడు, షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవునిని సేవిస్తూ ఉన్నారు. ఆఖరిగా ఆయనను సేవించిన మనము దానియేలునే మనము చూస్తా ఉంటాం. దానియేలు మనందరికీ తెలుసు కదండి. దానియేలు ప్రార్థన చేయొద్దు అని అంటే దానియేలు ప్రార్థన చేస్తాడు. దినమునకు ముమ్మారు ప్రార్థన చేసే అలవాటు దానియేలుకు ఉంది. అప్పుడు దానియేలును తీసుకొని వెళ్ళి సింహపు బోనులో వేస్తారు. సింహపు బోనులో వేసినప్పుడు దానియేలుని వేసింది బోనులో కాదు, దానియేలుని వేసింది గుహలో. సింహాల గుహలో దానియేలుని వేస్తారు. అలాగ వేసినప్పుడు ఆ దానియేలుని ఆ సింహాలు ఏమీ చేయలేకపోతాయి. ఆ రాత్రంతా దానియేలుని సింహాల బోనులో వేయించిన రాజు కంగారు పడతాడు. కంగారు పడి రాజు ఒక మాట అంటాడు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 16వ వచ్చిన భాగంలో 16వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అంతటా రాజు ఆజ్ఞేయగా బండ్రౌతులు దానియేలును పట్టుకొని సింహముల గుహలో పడద్రోసి, పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. రాజుకు అర్థమైపోయిందండి. అదేంటంటే దానియేలు సేవించే దేవుడు చాలా గొప్పవాడని ఆ రాజుకి అర్థమైపోయింది. అందుని బట్టే ఆ రాజు గమనిస్తున్నాడు, దానియేలు ఎవరిని సేవిస్తున్నాడు, దానియేలు ఎవరిని పూజిస్తున్నాడు, దానియేలు ఎవరిని ఆరాధిస్తున్నాడో ఎవరు గమనిస్తున్నారు అని అంటే అన్యులు గమనిస్తున్నారు. అన్యులు గమనిస్తున్నారు. చాలా జాగ్రత్త గమనించండి. ఆ రాజు విగ్రహారాధికుడు, ఆ రాజు క్రైస్తవుడు కాదు. కానీ దానియేలు దేవుని సేవకుడు అని ఎవరు గమనించాడు? ఒక అన్యుడు గమనించాడు. అలాగే మనం దేవుని సేవకు, మనం దేవుని సేవిస్తున్నామా, మనం క్రైస్తవులమా కాదా అని చెప్పేసి ఇతరులు మనల్ని గమనిస్తూ ఉంటారు. ఇతరులు మన గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటారు, ఒకసారంట ఒక ఏరియాలో చర్చి ఒకటి పెట్టారంట. ఆ చర్చి జరుగుతూ ఉంటే దాని ఎదురుగానే ఒకడు ఏదో కిల్లి కొట్టు ఒకటి పెట్టాడంట. కిల్లి కొట్టు పెట్టంగానే ఈ వీళ్ళు ఆరాధిస్తున్న వాళ్ళకి బాగా ఇబ్బందిగా ఉంది. ఇబ్బందిగా ఉండేసరికి వీళ్ళు ప్రార్థన చేయడం మొదలు పెట్టారంట. ప్రార్థన చేయంగానే కొంచెం గాలి వచ్చి ఆ కిల్లి కొట్టు ఎగిరిపోయిందంట. ఆ తర్వాత 2 రోజులైన తర్వాత ఆ కిల్లి కొట్టోడు కొంచెం అప్పు తెచ్చి దాన్ని ఏం చేశారంటే ఒక రేకుల షెడ్ వేసేసి ఇంకా అన్ని అమ్మటం, కిల్లీలు, సిగరెట్లు, బీడీలు, చుట్లు అన్ని అమ్మడం మొదలు పెట్టాడంట. మళ్ళీ వీళ్ళు ప్రార్థన చేశారంట. కొంచెం గట్టి వర్షం వచ్చి అది కూడా ఎగిరిపోయిందంట. ఆ తర్వాత పెద్ద రెస్టారెంట్ ఒకటి కట్టాడంట, పెద్ద బార్ అండ్ రెస్టారెంట్ ఒకటి కట్టాడంట. ఇంకా బాగా కోపం వచ్చి ఈసారి భూకంపం వచ్చి చర్చి బాగానే ఉంది కానీ అది పడిపోయిందంట ఆ ఏరియాలో. అప్పుడు వాళ్ళందరూ ఏం చేశారంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు ప్రార్థన చేస్తే ఇది పడిందని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ పెట్టారంట. పోలీస్ కంప్లైంట్ పెట్టేసరికి పోలీసు వాళ్ళు వీళ్ళని పిలిపించారు. వీళ్ళని చర్చి వాళ్ళని పిలిపించి, అయ్యా మీ మీద కంప్లైంట్ పెట్టారు, మీరు ఏదో ప్రార్థన చేస్తే అది అంతా పడిపోయిందంట కదా అని చెప్పేసి అడగంగానే అప్పుడు విశ్వాసులు అన్నారు, సార్ సార్ మేమేం ప్రార్థన చేయలేదు సార్, మాకంత శక్తి ఎక్కడ సార్, వాళ్ళు ఏదో పడిపోయింది సార్ అని వీళ్ళు చెప్తున్నారు విశ్వాసం.
దానికి వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, లేదు లేదండి, వాళ్ళు ప్రార్థన చేస్తేనే మాదంతా పడిపోయింది, దీని అంతటికి కారణం వాళ్ళ ప్రార్థనే. కానీ వీళ్ళు బల్లగుద్ది చెప్తున్నారు. వీళ్ళు అంటున్నారు, లేదు సార్ మేము ప్రార్థన చేయలేదు సార్, వాళ్ళు చేసినా మాకు అంత శక్తి లేదు సార్ అని వాళ్ళు. అప్పుడు వాళ్ళు అంటున్నారు బల్లగుద్ది, వీళ్ళు ప్రార్థన చేస్తేనే మాది పడిపోయింది అని చెప్పారు. ఎవరిలో విశ్వాసం ఉంది? అన్యుల్లో విశ్వాసం ఉంది, అవతలోళ్ళలో విశ్వాసం ఉంది. కాబట్టి ప్రియులారా, దానియేలు దేవుని సేవకుడని, దానియేలు దేవుని సేవిస్తున్నాడని చెప్పేసి అవతలోడు ఈ దానియేలు అంత నమ్మకం ఉందే లేదు, కానీ రాజుకు బలమైన నమ్మకం అనేది ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులరా, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను అనే మాట మనము చూస్తాం. 20వ వచనంలో ఇలా రాస్తాడు, అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడువైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతనిని అడిగాను. దానియేలును చూడండి, ఆ రాజు ఎంత చక్కగా గమనిస్తున్నాడో. దానియేలు వారానికి ఒకసారి సేవించేవాడు కాదు, క్రిస్మస్కో గుడ్ ఫ్రైడేకో ఈస్టర్కో జనవరికో సేవించేవాడు కాదు. దానియేలు అంట నిత్యము సేవించేవాడంట, రోజు సేవించేవాడంట. అందును బట్టి ఆ రాజు సాక్ష్యం ఇస్తున్నాడు, దానియేలు నీవు నిత్యము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించనా అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి దానియేలు దేవుణ్ణి సేవించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే మనం వాగ్దానం ఏంటంటే, ఆ దేవుడు అక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఎవరైతే ఆయన మాట విని ఆలకిస్తాడో తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖంగాను వెళ్ళబుచ్చుతారు. ఈ దానియేలు దేవుని సేవించాడు. ఇతడు తన దినాలు ఎలాగున్నాయి అని అంటే, రాజులు మారారు కానీ దానియేలు మారలేదు. దానియేలు ప్రధానమంత్రిగానే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. దానియేలు మొదటి అధ్యాయం నుంచి దానియేలు అయిపోయే వరకు దానియేలే అక్కడ ప్రధానమంత్రి. అంటే పైన కేంద్రం మారుద్దేమో కానీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మారలేదు అని అర్థం. అక్కడ పైన అంతా మారిపోద్ది, కానీ ఇక్కడ మాత్రం మారలేదు. దానియేలు స్టాండర్డ్ గా ఉన్నాడు, స్థిరంగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దానియేలు సంవత్సరాలు దేవుడు దీవించాడు, దానియేలు దినాలను దేవుడు ఆశీర్వదించాడు. దానియేలు దినాల్లో కూడా ఏ మనిషి కూడా దానియేలు ఎదుట సింహాలైన అగ్నిగుండాలైనా నిలవలేకపోయినట్లుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి మనము దేవునిని సేవించాలి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందును బట్టే యోబు గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదువుతున్నాం. వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తన సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు అనే మాట దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము సుఖంగా క్షేమంగా ఈ రేపు ఈ 2025 సంవత్సరం ఉండాలా లేదా అనేది ఎవరి మీద ఆధారపడి ఉందంటే మన మీద ఆధారపడి ఉంది, మన ప్రవర్తన మీదే ఆధారపడి ఉంది. మనం ఆలకించి ఆయన సేవిస్తే దీన్ని మనం స్వతంత్రించుకోవచ్చు. కాబట్టి మనం ఆయనను సేవించి మన దినాలను 2025 సంవత్సరం అంతా కూడా మనము మన దినాలను క్షేమంగాను సుఖముగాను వెళ్ళబుచ్చుదుముగాక. ఆమేన్, ఆమేన్.